కానీ కొంతమంది నోట్లో నుంచి కొన్ని మాటలు విన్నాక అసలుకి నేను love చేసిన అమ్మాయి తప్ప అని చెప్పేసి అనుకున్నా. కానీ కొంతమంది నోట్లో నుంచి కొన్ని మాటలు విన్నాక అసలుకి నేను love చేసిన అమ్మాయి తప్ప అని చెప్పేసి అనుకున్నా. నాకు ఆమె అంటే మనస్ఫూర్తిగా ఇష్టమే, లైక్ పెళ్లి చేసుకోవడానికైనా సరే నేను రెడీ. నాకు ఆమె అంటే మనస్ఫూర్తిగా ఇష్టమే, లైక్ పెళ్లి చేసుకోవడానికైనా సరే నేను రెడీ.
కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి, చాలా డిఫరెంట్గా మంచిగా ఉంటారు. కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి, చాలా డిఫరెంట్గా మంచిగా ఉంటారు.
పైన ఫ్యూచర్లో ఎటువంటి డిస్టర్బెన్స్ రాను తీసుకొని రాను అని చెప్పేసి అని అంటే నేను కంపల్సరీ ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి రెడీ. పైన ఫ్యూచర్లో ఎటువంటి డిస్టర్బెన్స్ రాను తీసుకొని రాను అని చెప్పేసి అని అంటే నేను కంపల్సరీ ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి రెడీ. కాల్స్ రావడము, లైక్ అట్లా ఫ్రెండ్లీగా అట్లా మాట్లాడడము, ఇప్పుడు ఏ మొగడైనా తట్టుకోలేడు కదన్నా. కాల్స్ రావడము, లైక్ అట్లా ఫ్రెండ్లీగా అట్లా మాట్లాడడము, ఇప్పుడు ఏ మొగడైనా తట్టుకోలేడు కదన్నా.
Hi friends, welcome to my channel. నేను మీ venkat. ఈరోజు వచ్చేసి మనం విజయనగరం కొత్త వలస దగ్గర ఉన్నాం అనమాట. లాస్ట్ టైం చెప్పినట్టుగా ఈ సిస్టర్ అయితే వాళ్ళ అబ్బాయి అంటే బాయ్ ఫ్రెండ్ మోసం చేసింది అన్నారు కదా, ఆ బ్రదర్ ఇతనే అనమాట. బ్రదర్ చాలా మంచి వ్యక్తి, కాకపోతే ఏందో సమస్యల వల్ల తను వెళ్ళిపోయిండు. తర్వాత తను జరిగిందంతా తన మాటలోనే విందాం. బ్రదర్, ఏమైంది అసలు, ఎందుకు తను వదిలిపెట్టి వెళ్ళిపోయావు? తను ప్రెగ్నెన్సీ 3 months.
అంటే నాకు వాళ్ళ ఫ్రెండ్సే కొంతమంది అమ్మాయి మంచిది కాదు అని చెప్పేసి ఇట్లా అంటే నేను లైక్ ప్రేమించిన, నేను కూడా నిజంగా లైక్ పెళ్లి చేసుకుందామని ప్రేమించిన. కానీ కొంతమంది నోట్లో నుంచి కొన్ని మాటలు విన్నాక అసలుకి నేను love చేసిన అమ్మాయి తప్ప అని చెప్పేసి అనుకున్నా. కానీ కొంతమంది నోట్లో నుంచి కొన్ని మాటలు విన్నాక అసలుకి నేను love చేసిన అమ్మాయి తప్ప అని చెప్పేసి అనుకున్నా. సో ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో లైక్ అమ్మాయి ప్రెగ్నెంట్ అని, నాకు చాలా ఆనందం అనిపించింది. తర్వాత ఆమె చెప్పినప్పుడు కూడా లేదో నన్ను ఆట పట్టిస్తుంది లేకపోతే అది ఇది అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ నిజంగా ఆమె ప్రెగ్నెంట్ అంటే నేను ఆమె పెళ్లి చేసుకోవడానికి రెడీ నేను. కానీ ఎవరో మాటలు విని నేను ఈరోజు అమ్మాయిని ఈ స్టేజ్లో ఉంచిన, అది మాత్రం నా తప్పే. కంపల్సరీ మీరు ఇంకా పెళ్లి చేసుకోవాలని ఉంటారు, కంపల్సరీ చేసుకోండి.
అట్లా నేను చెప్పినాను కాదు బ్రదర్, అంటే తను చెప్పింది నేను చెప్పాను.
నాకే మనస్ఫూర్తి ఇష్టం ఉంది. అంటే ఆమె చెప్తుంటే ఏదో ఆట పట్టిస్తుందిలే అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ నిజం
నువ్వు అన్నమాట కదా డైరెక్ట్ నేను చేసుకోను అదే ఏమన్నాడమ్మా?
అదే చేసుకోను, నువ్వేం చేసుకుంటే చేసుకో అని.
వేరే వాళ్ళతోటి తిరిగావా అది ఇదన్నా?
వేరే వాళ్ళతో తిరిగి ప్రెగ్నెన్సీ వచ్చింది అని.
వేరే వాళ్ళతోటి తిరిగావా అది ఇదన్నా?
వేరే వాళ్ళతో తిరిగి ప్రెగ్నెన్సీ వచ్చింది అని.
సరే ఓకే బ్రదర్, ఇప్పుడైతే నేను క్లియర్ చెప్తున్నా. సరే నేను చెప్పిన దానికి నువ్వు మారినావా లేకపోతే నీకు తన మీద ప్రేమతో వచ్చావో నాకు ఇదంతా అవసరం లేని విషయం బ్రదర్. ఒకటైతే క్లియర్ చెప్తున్నా, తనైతే ఇష్టంగానే నువ్వు మ్యారేజ్ చేసుకుంటావా లేదంటే ఇక్కడ నా బలవంతమో ఈ అమ్మాయి బలవంతమో లేకపోతే వేరే వాళ్ళ బలవంతమో అయితే కాదు. ఇక్కడ నీకు నచ్చితే ఇష్టపూర్తిగా చేసుకుంటా అంటేనే చెప్పు, లేదంటే లేదు.
లేదు మీరు చెప్పారు ఇంకోరు చెప్పారు అని కాదు, అయితే ఆమె ప్రెగ్నెంట్ కాదని చెప్పేసి నేను అనుకున్నా, ఏదో ఒకటి చెప్తుంది అనుకున్నా. నాకు ఆమె అంటే మనస్ఫూర్తిగా ఇష్టమే, లైక్ పెళ్లి చేసుకోవడానికైనా సరే నేను రెడీ. నాకు ఆమె అంటే మనస్ఫూర్తిగా ఇష్టమే, లైక్ పెళ్లి చేసుకోవడానికైనా సరే నేను రెడీ.
అబ్బాయి అయితే నువ్వైతే ఏదో కొన్ని మాటలు అన్నావు, ఏమన్నాడు ఇట్లా అన్నాడు సో వన్ సో వన్, ఆ మాటలు మళ్ళీ రావద్దు. అంటే రేపన్నాడు లైఫ్లో కూడా ఆ అబ్బాయి కానీ నువ్వు కానీ ఇలాంటి మాటల గురించి మళ్ళీ తోడుకొని మాట్లాడుకోవడం, ఒకరిని ఒకరు తిట్టుకుంటే మీ లైఫ్ అనేది ఆగమైపోతుంది. ఇంతసేపు ఏదైతే జరిగిందో బ్రదర్ అదంతా పోనీయండి. ఇప్పుడు ఆ అమ్మాయిని నువ్వు అనుమానించావా లేకపోతే ఈ అమ్మాయిని నిన్ను ఏమన్నా అన్నదా, ఇవన్నీ మనసులో పెట్టుకోకండి. కొత్తగా కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి, చాలా డిఫరెంట్గా మంచిగా ఉంటారు. కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి, చాలా డిఫరెంట్గా మంచిగా ఉంటారు. లైఫ్లో చాలా మంది సమస్యలు వస్తుంటాయి. సరే ఓకే మీ ఫ్రెండ్స్ చెప్పిరని చెప్తున్నామ్మా, నువ్వు కూడా ఫ్రెండ్షిప్ అనేది తగ్గించుకో. ఫ్రెండ్షిప్ వల్ల చాలా నాశనం అవుతాయి కానీ ఒకటి కూడా బాగుపడ. అందులో ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్షిప్లో ఒకటి క్లియర్ చెప్తాను, నీ గురించి ఇలా ఫ్రెండ్స్ ఏం చెప్పినా నువ్వు నమ్మొద్దు, అలాగే తన ఫ్రెండ్స్ నీకు వచ్చి ఏం చెప్పినా కూడా నువ్వు నమ్మొద్దు బ్రో. ఎందుకంటే ఫ్రెండ్స్ వల్లనే జీవితాలు కొంతమంది నాశనం అయిపోతే బాగుపడే కూడా ఫ్రెండ్స్ వల్లనే. ఓకేనా? సరే
కానీ నేను చెప్పేది ఏంటంటే ఒకటి, ఇంతకుముందు ఆమె పాస్ట్లో ఏమైందో నాకు సంబంధం లేదన్న.
చెప్పు.
కానీ పెళ్లి చేసుకున్నాక కూడా ఇప్పుడు మీరు చెప్పారని కాదు, నాకు నిజంగా ఇష్టం ఉంది కాబట్టి నేను చేసుకుంటా అని చెప్తున్నా. సో ఇంకా ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి రూమర్స్ అవన్నీ క్రియేట్ చేసుకుంటే, ఇప్పుడు నేనైతే నాకు ఇష్టం ఉంది కాబట్టి సరే వాళ్ళు రూమర్స్ చెప్పినా సరే నాకు ఆ అమ్మాయి ఇష్టం ఉంది కాబట్టి నేను చేసుకుంటున్నాను. కానీ నా ఫ్యామిలీ, నా చుట్టాలు వాళ్ళందరూ తెలుస్తూ ఉంటే బాగుండదు కదా. సో ఇకపైన ఫ్యూచర్లో ఎటువంటి డిస్టర్బెన్స్ తీసుకొని రాను అని చెప్పేసి అని అంటే నేను కంపల్సరీ ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి రెడీ. ఇకపైన ఫ్యూచర్లో ఎటువంటి డిస్టర్బెన్స్ తీసుకొని రాను అని చెప్పేసి అని అంటే నేను కంపల్సరీ ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి రెడీ. ఒకసారి ఆమెను అడిగి క్లారిటీ తెచ్చుకోండి, ఎందుకంటే పెళ్ళి అంటే ఆశాతమాషి కాదు కన్నా, ఈ నా లైఫ్ కూడా దానికి సంబంధించి ఉంటుంది.
ఓకే ఇప్పుడు
సో ఆమెను ఒకసారి మీరు అడగండి.
సరే, ఇప్పుడు నీకు శాలరీ ఎంత వస్తుంది బ్రదర్?
శాలరీ 25 వస్తుంది అన్న.
25 వస్తుందంట అమ్మాయి. ఇప్పుడు నీ ఫ్రెండ్ తోటి షేర్ చేసుకుంటున్నావా? ఈ అమ్మాయినా? హాయ్ అమ్మా, ఏం పేరు మీ పేరు?
హాయ్ అండి. నా పేరు భవానీ అండి.
భవానీ. ఓకే, మీ ఫ్రెండా?
అవును, మా ఫ్రెండ్.
ఓకే, ఇప్పుడు ఇన్ని రోజులు మీ ఫ్రెండ్తో రూమ్ షేర్ చేసుకున్నాం, ఇప్పుడు అవసరం లేదు. తనకి 25,000 దానికి వస్తుంది. మంచిగా చిన్న రూమ్ తీసుకొని మంచిగా ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు ఉండండి, ఎవరితోటి సంబంధం లేదు.
అలాగే అని మళ్ళీ మీ ఫ్రెండ్స్ చెప్పినని మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురాకండి ఇంటికి. జెన్యున్గా మంచిగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఫ్యామిలీ రిలేషన్స్ అంటే ఫ్రెండ్షిప్లో కూడా వాళ్ళకి పెళ్ళి అయ్యి భార్య పిల్లలు ఉన్న వాళ్ళు, అలాగే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా భార్య పిల్లలు అంటే అట్లా ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని తెచ్చుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఫ్యామిలీ బాధ్యత తెలుస్తుంది, ఫ్యామిలీ అంటే ఏంది, పిల్లలు అంటే ఏంది, ఖర్చులు ఎలా ఉంటాయి ఏందని క్లియర్ తెలుస్తుంది. అట్లా ఉండాలి. కానీ లేకపోతే ఇప్పుడు ఈ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు అంటే తాగుదాం తిందాం ఆమె జీవితం నాశనం చేద్దాం అట్లా ఉంటారు.
ఫ్రెండ్స్ అనే కాదు బ్రదర్, ఇంకొకటి నేను ఆమెతోనే 3 మంత్స్ దాకా ఉన్నా. నేను ఉన్నప్పుడు కూడా ఆమెకి ఫ్రెండ్స్ అనే పేరుతోని
3 మంత్స్ దాకా ఉండి మళ్ళీ ఒకటి ఎప్పుడైనా ఎన్ని నెలలు ఇప్పుడు ఇతను నీకు దూరం ఉండి?
2 నెలలు అవుతుంది సార్.
5 మంత్స్ అంటే 3 మంత్స్ ప్రెగ్నెన్సీ తను ఎట్లా వదిలిపెట్టాను.
నేను అదే అంటున్నా, నేను ఉన్నప్పుడు కూడా, నేను పక్కన ఉన్నప్పుడు కూడా కాల్స్ రావడము, లైక్ అట్లా ఫ్రెండ్లీగా అట్లా మాట్లాడడము, ఇప్పుడు ఏ మొగడైనా తట్టుకోలేడు కదన్నా.
సరే నువ్వు అన్నది కూడా అది అడుగుతా ఇప్పుడు నువ్వు అన్నట్టు కూడా.
కాల్స్ రావడము, లైక్ అట్లా ఫ్రెండ్లీగా అట్లా మాట్లాడడము, ఇప్పుడు ఏ మొగడైనా తట్టుకోలేడు కదన్నా. ఇప్పుడు నేను చెప్పేది అదే. ఇప్పుడు నేనున్న తర్వాత సరే ఇంత ముందు అంటే వేరు.
అదే అమ్మా, ఇప్పుడు మీ ఆయన మనసులో ఏముందంటే సరే ఒకటి నీకు ఫోన్స్ ఏమన్నా పని చేస్తున్నావా ఇప్పుడు ప్రజెంట్?
లేదు సార్. ఏం
పని అయితే ఏం లేదు కదా, మీ హస్బెండ్ తోటే ఉంటావు కదా. సరే తర్వాతకి ఏదైనా వర్క్ గురించి ఏదైనా ఉంటే అది మాట్లాడుకోని మీ ఇద్దరు అండర్స్టాండింగ్.
ఇంక లేదు సార్ తను ఇంకా.
కానీ ఫోన్లు కూడా నిజంగా చెప్తున్నా, చాలామంది అమ్మాయిలు కానీ మెయిన్ ఏంటంటే ఆ అబ్బాయి భార్య భర్తలు గొడవ రానికి ఏంటంటే మీ భర్తను పక్కన పెట్టుకొని వేరే అబ్బాయిలతో క్లోజ్గా మాట్లాడితే ఏ మొగోడు ఊరుకోడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ అదే కారణం. మెయిన్ అనుమానించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పక్కనే భర్త ఉండంగా ఫోన్ తీసుకొని 10 మందికి నవ్వుకుంటూ మాట్లాడితే మొగోనికి ఎట్లుంటుంది, నాతోటే నవ్వుకుంటూ మాట్లాడదు, నా ముందరనే మంచి అందంగా రెడీ కాదు, వేరే వంకాయ పోయినప్పుడు అంటే బయటికి వెళ్తున్నప్పుడు మంచిగా అందంగా రెడీ అవుతుంది, మంచి వాళ్ళతోటే నవ్వుకుంటూ మాట్లాడుతుంది, నేను ఇంటికి వస్తే మాట్లాడదు, నవ్వదు, ఏడవదు అన్నట్టు ఉంటుంది ఎవరికైనా. ఎంతసేపు నీ సంవత్సరం నువ్వే చక్కదిద్దుకోవాలి, ఓకేనా? ఇదేందో నేను చెప్పినాను కాదు, ఆయన కూడా ప్రేమ ఉంది కాబట్టి నేను నచ్చ చెప్పి తీసుకొని వచ్చిన, ఓకేనా? ఎవ్వరి మాటలు అసలు వినొద్దు. మీ భార్య భర్తల మధ్యలో ఎన్నో గొడవలు పెడదాం అనుకుంటారు, మధ్యలో గొడవలు ఉంటాయి చిన్న చిన్న గొడవలు, కానీ ప్రతిదానికైతే సీరియస్ చేసుకోకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే brother thank you brother, thank you so much. అంటే తను అర్థం చేసుకుని మళ్ళీ వచ్చినందుకే నేను చెప్పగానే మాట్లాడి రావడానికి thank you. అలాగే అమ్మా ఓకేనా సరే, మీది మ్యారేజ్ ఎలా ఉంటుంది బ్రో?
అంటే మేము Christians bro, like rings change exchange చేసుకొని చేసుకో.
నేను కూడా రింగ్సే తెచ్చాను, అంటే మా కోసం మా ఆనందం కోసం. అయితే తర్వాత మీ ఇష్టం చర్చ్కి వెళ్ళి హ్యాపీగా మ్యారేజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీలో కూడా చెప్పండి బ్రదర్, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తే బాగుంటుంది. అంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళు తెలుసు అన్నా కూడా వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేరు, మీరే వెళ్ళి వీళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మాట్లాడండి.
ఓకే ఓకే, ఇప్పుడు ఏదో ఫార్మాలిటీ చేసుకుంటాం, తర్వాత మా ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని మేము చేసుకుంటాం దాన్ని
కానీ నన్ను పిలుస్తారా మ్యారేజ్కి?
కంపల్సరీ అన్న.
మీ ఫ్రెండ్ డల్ ఉంది.
మా ఫ్రెండ్కి చాలా చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీనా నువ్వు?
మా ఫ్రెండ్కి న్యాయం చేశారు. చాలా చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీనా నువ్వు?
మా ఫ్రెండ్కి న్యాయం చేశారు.
న్యాయం జరగదని చాలా ఏడ్చింది, చాలా బాధపడ్డది.
ఆహా.
సో ఈరోజు చాలా న్యాయం చేశారు. మీలాంటి వాళ్ళు ఉండబట్టి ఇలా న్యాయం జరిగింది. Thank you so much అండి.
ఏది మీ స్లాంగ్ డిఫరెంట్? మీది ఎక్కడ?
మాది వైజాగ్.
వైజాగా? ఓకే ఓకే, సరే బ్రో, నాకు ఇక టైం అయింది. మీ హ్యాపీనెస్ కోసం అయితే రింగ్స్ తీసుకొచ్చా. ఓకే, ఇది అమ్మ అబ్బాయిది బ్రో, ఇది నా హ్యాపీనెస్ కోసం అంతే. అదే ఇవ్వు.
నేను రింగ్ పెట్టే ముందు ఒకటే చెప్తున్నా నీకు, లైక్ లైఫ్ లాంగ్ నన్ను మంచిగా చూసుకొని ఉంటా అంటే, ఎదవ ఫోన్స్ కాల్స్ అవి ఇవి చేస్తా అంటే మాత్రం కంపల్సరీ నేను ఇప్పుడు కూడా చేసుకోను. లైక్ ఈ అన్న ఇప్పుడు ఉన్నాడు కదా, ఆయన ముందరనే చెప్పు, లైక్ లైఫ్ లాంగ్ నాతో హ్యాపీగా ఉంటా అంటేనే చేసుకుంటా.
ఇష్టమే కదా.
నోరు తెరిచి చెప్పు.
ఇష్టం.
ఇలా. Okay, congrats bro.
Thank you so much అన్న.
Congrats అమ్మా.
Thanks.
ఓకేనా? మంచిగా మీ ఫ్రెండ్స్ ఇంకా రేపటి నుంచి నువ్వు ఒక్కదానే రూము, ఇంకో అమ్మాయిని చూడు, ఉండరా ఫ్రెండ్స్?
ఉన్నారు.
సరే అమ్మా, thanks bro. Marriage ఖచ్చితంగా పిలవండి, ఖచ్చితంగా వస్తాను.
కంపల్సరీ అన్న.
Thanks అమ్మా, thanks అండి.
Thanks అన్న.